హాయ్ ఫ్రెండ్స్, సో నేనైతే ఒకటి ఫిక్స్ అయ్యాను అనమాట. ఖచ్చితంగా ఎలా అయినా కొంచెం వెయిట్ లాస్ అయితే అవ్వాలి అని చాలాసార్లు అనుకున్నాను ఇప్పటికే. సో చేస్తాను, ట్రై చేస్తాను, మళ్ళీ పోస్ట్పోన్ చేస్తున్నాను, మళ్ళీ ట్రై చేయడం అలా వెళ్ళిపోతుందన్నమాట. బట్ ఈసారి 21 డేస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే 21 డేస్ ఖచ్చితంగా మనం ఏదన్నా చేస్తే సో అది అట్లానే కంటిన్యూ చేయొచ్చు అనమాట విత్ కన్సిస్టెన్సీతో. సో మండే నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో సింపుల్ అనమాట. నేను ప్రత్యేకించి దానికోసం డైట్స్ అలా food ఏం ప్రిపేర్ చేయను. సో మార్నింగ్ మాత్రం oats తీసుకుంటాను, మిగతా టైము సో మనం ఇంట్లో ఏదైతే అందరికీ కర్రీ అలా ప్రిపేర్ చేస్తామో దాన్ని నా మీల్ ఎంత మంచిగా ప్రిపేర్ చేసుకుంటాను. సో మధ్యలో డిటాక్స్ డ్రింక్స్, ఇంకా మంచిగా మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ అవ్వకుండా వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు నేను మంచిగా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. సింపుల్ రెసిపీస్ అయితే మీకు డే నుంచి 21 డేస్ షార్ట్స్లో మెన్షన్ చేస్తాను. కొంచెం ఏదన్నా మీకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో చేస్తాను. సో తప్పకుండా మీరు ఫుల్ వీడియో చూడండి.
మన ladies కి పొద్దు పొద్దున్నే చాలా పనులు ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి. సో చాలా పనులు అసలు గజిబిజిగా ఉంటుందన్నమాట మార్నింగ్. సో అన్నిటినీ చేస్తూ మన గురించి మనం అయితే అస్సలు పట్టించుకోము. బట్ అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకే ప్రాబ్లం వస్తుంది. సో ఖచ్చితంగా self care అనేది చాలా important అనమాట. మనం బాగుంటేనే కదా మన ఫ్యామిలీ వాళ్ళు కూడా బాగుండేది. సో ఖచ్చితంగా మన గురించి మనమైతే కేర్ తీసుకోవాలి. సో మనం ఫిట్గా ఉండాలి అంటే మనం మంచి food తీసుకోవాలి. సో మంచి food అంటే మనం చేసుకునేదే, బట్ ఎక్కువ అమౌంట్ కాకుండా కరెక్ట్ అమౌంట్లో ప్రోటీన్, కార్బ్స్ ఎంత తీసుకోవాలి, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, దాన్ని బట్టి మనం తీసుకుంటే సో ఖచ్చితంగా మనం ఫిట్గా ఉంటామన్నమాట. మనకు తెలియదు కదా, ఒకప్పుడైతే ఓన్లీ రైస్ తినేసేవాళ్ళము. సో ఎక్కువ అమౌంట్ ఆఫ్ రైస్ తినేసేవాళ్ళం. సో కరెక్ట్గా రైస్ కర్రీ కొంచెం ఎక్కువ, సో పెరుగు మన డైలీ లైఫ్లో రోజు పెరుగు, ఆనియన్స్, క్యారెట్, ఆమ్లా ఇలాంటివన్నీ మంచిగా తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిదన్నమాట. సో అప్పుడప్పుడు మనము ఖచ్చితంగా వీక్లీ 4 టైమ్స్ యోగా కానీ, లేదు అంటే మనకి కుదరినప్పుడు వాకింగ్ అలా చేయాలి. ఆఫ్ కోర్స్ మనకి టైం కుదరదు, ఇంట్లో పనులు, పిల్లలు, ఇంట్లో పిల్లలు ఉన్నారంటే ఇంకా అస్సలు వాళ్ళతోనే సరిపోతుంది మేనేజ్ చేసుకోవడానికి, అంటే చిన్నపిల్లలు ఉంటే. సో బట్ ఎక్కువ మనం సిట్టింగ్ పొజిషన్ కాకుండా వర్క్ చేస్తూ నిలబడి కుకింగ్ చేసేటప్పుడు కూడా ఏమన్నా మూమెంట్స్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. సో ఎక్కువ సిట్టింగ్ పొజిషన్లో కాకుండా ఏదన్నా మంచిగా వాకింగ్ లాంటిది అలాంటివి చేస్తే బెటరు. సో కుదరని వాళ్ళు అట్లీస్ట్ తిన్న తర్వాత ఒక afternoon 5 minutes, evening 5 minutes చేస్తే సో కొంచెమన్నా బెటర్ అవుతుంది అనమాట మనకి. సో నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, సో మనం అంటే ఎక్కువ ఎక్స్ట్రాడినరీగా వెయిట్ లాస్ అవ్వాలని కాదు, కానీ మనం ఫిట్గా ఉండడానికి. సో అందువల్ల నేను 21 డేస్ అయితే 21 డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్ చేశాను. ఇదైతే ఏంటి అనుకుంటున్నారా, మనం నైట్ పెరుగు తోడేస్తాం కదా, సో బరువు అలా పెట్టామంటే సో మంచిగా తోడుతుందన్నమాట పెరుగు. చూసారుగా ఎంత బాగా పేరిందో. సో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఆ బరువు కోసం సో ఇలా రోల్, చిన్న రోల్ ఉంటుంది కదా మన ఇంట్లో, అది పెట్టేస్తానన్నమాట. సో మార్నింగ్కి మంచిగా పేరిపోతుంది పెరుగు. సో ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా తెలిసిందే కదా, మళ్ళీ మనం ఏదో ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో నేనైతే సొరకాయ కర్రీ చేస్తాను. సొరకాయ కర్రీ అంటే సింపుల్ అనమాట. తీయగూర అంటే మనం బీరకాయ కానీ సొరకాయ కానీ బెండకాయ కానీ సో ఈ మోడల్లో చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, సింపుల్గా ఆయిల్, ఆవాలు, పోపు దినుసులు వేసుకొని, సో ఆనియన్స్, పచ్చిమిర్చి మీకు 1 or 2 వేసుకొని, టమాటా అవన్నీ మగ్గిన తర్వాత సొరకాయ కూడా వేసి కొంచెం ఉప్పేసి ఉడికించుకున్న తర్వాత లైట్ 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ధనియాల పొడి, కొంచెం లైట్గా సాల్ట్ చూసుకొని కొంచెం వాటర్ తగినంత పోసుకొని మంచిగా ఉడికింది, వాటర్ దగ్గరకు వచ్చాయన్నప్పుడు శనగ్గింజల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇదేంటి అని చూస్తున్నారా? సో ఇదైతే ఇండిగో పౌడర్ అండి. సో ఇండిగో పౌడర్ ఎవరి కోసం అంటే మా అబ్బాయి కోసము. యాక్చువల్లీ మా అబ్బాయికి సుండు దగ్గరే వైట్ హెయిర్స్ వచ్చాయన్నమాట. అది ఎందుకు వచ్చాయో కూడా తెలీదు. సో నేను అయితే బిఫోర్ డే హెన్నా అయితే పెట్టానన్నమాట. నెక్స్ట్ డే ఇది పెడితే కొంచెం హెయిర్ అనేది అక్కడ బ్లాక్ అవుతుందని. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని మంచిగా దాన్ని ఇలా గుల్లలు గుల్లలుగా లేకుండా మంచిగా చేసుకొని హాట్ వాటర్తో మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 2 అవర్స్ అలానే సోక్ చేసి పెట్టేసేయాలి. అప్పుడైతే జుట్టుకి బాగా పడుతుందన్నమాట. సో మా అబ్బాయి వచ్చే లోపల నేనైతే ఇది రెడీ చేసి పెట్టుకునేసాను అనమాట. సో ఇలా అండ్ డ్రై హెయిర్ మీదనే పెట్టాలన్నమాట. ఆయిలీ హెయిర్ మీద పెట్టామంటే సో ఎక్కువ అయితే అది నానదు. కాబట్టి డ్రై హెయిర్ హెన్నా పెట్టిన నెక్స్ట్ డే పెడితే మనకి మంచిగా యూజ్ అవుతుందన్నమాట. చూసారుగా ఎంత స్వెట్ పడుతుందో. సో ఈ సమ్మర్ మరీ తిరుపతిలో అలా ఉంటుందన్నమాట. మనం కుకింగ్ చేసి వచ్చామంటే చాలు మంచిగా ఒకసారి బాత్ అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా మా అబ్బాయి కూడా మధ్యాహ్నం వచ్చేసాడు. తినేసిన తర్వాత అయితే ఇండిగో అయితే అప్లై చేస్తున్నాను. సో ఆ పార్ట్ వరకే ఎందుకని హెయిర్ మొత్తం కూడా అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి కొంచెం డ్రై అయిన తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. బట్ షాంపూతో కాదు, నెక్స్ట్ డే ఆయిల్ పెట్టి ఇప్పుడు ఇది డ్రై అయిపోయినాక ఆయిల్ పెట్టి షాంపూతో చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఒక మంచి టిప్ అండి మీకోసం, ఇదేంటంటే నిమ్ముప్పు అనమాట. నిమ్ముప్పు ఫస్ట్ కొంచెం ఏదన్నా బౌల్లో ఒక 1 or 2 spoons వేసుకోండి. కొంచెం పీతాంబరి, కొంచెం విమ్ జెల్ వేసుకుంటే సో మనం దీప సామాన్లు ఉంటాయి కదా, సో అవైతే మంచిగా అంటే ఊరికి అలా రబ్ చేయగానే మంచిగా షైన్ అయిపోతాయి అన్నమాట. సో ఎలానో మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నిమ్ముప్పు వేసుకొని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి వాటర్లో. కొంచెం పీతాంబరి, అలాగే కొంచెం విమ్ జెల్ అనమాట నురుగు కోసం. సో అలా వేసుకున్నామంటే మనము గంటలు గంటలు దీప సామాన్లు తోమాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. సో మంచిగా ఊరికే అలా స్క్రబ్ చేయగానే మంచిగా షైనీ వచ్చేస్తుంది. సో మన పని మనకి కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇలా ట్రై చేయండి తప్పకుండా మీరు కూడా. సో నేను ఈ మధ్యనే నేర్చుకున్నాను అనమాట ఇలా. సో మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా మనమైతే దీప సామాన్లు కడుక్కునేయచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఇది రాగి చెంబు అనమాట. నేను ఆల్రెడీ కొంచెం రీసెంట్గానే క్లీన్ చేసి పెట్టాను. సో చూడండి, మనము ఒక స్క్రబ్బర్ పెట్టుకో ఉంటాం కదా దేవుడి కోసమని, ఊరికే జస్ట్ వన్ టైం అలా అనమాట. కొంతమందికి అయితే ఈ నిమ్ముప్పు వేయడం వల్ల చేయికి ఏమన్నా అలర్జీ లాంటివి రావచ్చు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదన్నా గ్లౌజ్ కానీ కవర్ కానీ కట్టుకొని క్లీన్ చేసుకోండి. సింపుల్ అంటే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఓన్లీ వన్ టైం స్క్రబ్కే నీట్గా అసలు మనం ఎలా కొంటామో అంత షైనీగా వచ్చేస్తుంది అనమాట. సో ఎంత మంచి టిప్పు. సో మీరు అందరూ ఫాలో అవ్వండి, ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. చూడండి మా అబ్బాయి సో ఏంటి ఎప్పుడు వీడియోనేనా ఏంటి అని వచ్చి చెకింగ్ చేస్తున్నాడు అనమాట. సో మండే అనమాట. నేను చాలా అంటే 1 వీక్ వరకు దీపం అయితే పెట్టలేదు, ఎందుకంటే మా చిన్న అబ్బాయికి చికెన్ పాక్స్ వచ్చింది. సో ఆ టైంలో పెట్టకూడదు అని చెప్పారనమాట. సో అందుకని ఫుల్ క్లీన్ వర్క్ అనమాట మండే నాకు. సో హౌస్ హోల్డ్ వర్క్స్ అనేవి కామన్గా ఉంటాయి కాబట్టి నేను వీడియో యాడ్ చేయట్లేదు. సో చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిపోయాయి అన్నీ. సో అండ్ ఈవినింగ్ మళ్ళీ ఏం చేశానంటే కిందకి వెళ్ళి క్లీన్ చేసాను అనమాట. మంచిగా ముగ్గు కూడా పెట్టేశాను. అదేంటోనండి, నేను ఎప్పుడైతే మంచిగా ముగ్గు పెడతానో ఆ రోజైతే ఖచ్చితంగా వాన అయితే పడిపోతుంది అనమాట. సో ఈవినింగ్ మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. సో మనం పూజ చేసుకుంటే రోజు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి కదా. సో సాంబ్రాణి కూడా ఇల్లంతా వేసేసాను అనమాట. సో రోజు పూజ చేసుకోవడం వల్ల నాకైతే కొంచెం మంచిగా ఉంటుందన్నమాట, మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. సో మా పిల్లలు చూస్తున్నారు కదా ఎంత అల్లరి చేస్తున్నారో. సో వాళ్ళకైతే మంచిగా మొక్కోమని ఇలా గుంజిళ్ళు అయితే తీయమని చెప్పానన్నమాట. చాలా అయితే చాలా అల్లరి చేస్తారు. సో ఇలా ఉంటుందన్నమాట మా వాళ్ళ అల్లరి అయితే. పూజ చేస్తా అనేటప్పుడు చెమట పట్టేస్తుంది, మాకు ఫ్యాన్ వేయండి అలా అలా అంటారనమాట. సో అప్పుడు సో కాసేపే కదా మనం pooja చేసి, ఆ కాసేపు కూడా మనము ఫ్యాన్కి తట్టుకోలే, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతే ఎలా? సో మా పిల్లలు అంత ఓవర్ చేస్తూ ఉంటారనమాట. సో ఫైనలీ వర్షం అయితే పడుతుంది, చెప్పాను కదా నేను మంచిగా ముగ్గేస్తే వర్షం పడిపోతుందని. అండ్ ఫైనలీ డిన్నర్ అనమాట. డిన్నర్ తినేసాక హ్యాపీగా ఒక స్లీప్ వేస్తే అదొక హ్యాపీ మూమెంట్ అనమాట. మంచిగా డిన్నర్ కంప్లీట్ చేసి త్వరగా అయితే పడుకునేస్తాం. ఇదండి నా వ్లాగ్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.